దాని ప్రభావం అంతా చూసేసినానండి. లాస్టు అంతా అయిపోయింది. బెంగళూరు నుంచి పుంగనూరు వచ్చాను, ఇప్పుడున్నటువంటి స్థలం, చర్చి కట్టినటువంటి స్థలానికి. ఇక్కడికి వచ్చి రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఐదు అంటే క్రిస్మస్ రోజులు. ఈ క్రిస్మస్ పండుగ రోజుల్లో అందరూ ఏదో ఒక మద్యం తీసుకొని ఆ బిర్యానీలు అవి ఇవి తింటూ అలా గడుపుతారు. ఇది చాలా చర్చిల్లో చూస్తూ వస్తున్నా బెంగళూరు నుంచి అపురూపంగా. అపురూపంగా అంటే క్రిస్మస్కే చర్చికి వెళ్ళేది నేను, ఇట్లా చేసుకుంటూ. ఇక్కడ రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఐదు రోజు ఆ రోజే మానేసినానండి తాగుడు. ప్రభువు కొప్పించాను, ఈ బ్రతుకు, ఈ తాగుడు బ్రతుకు ఉండటానికన్నా పోవటమే మిన్న, చస్తే మేలు, చస్తే మేలు, బ్రతికితే నీ పాత్రగా నేను బతుకుతా. ఇంత ఒక్క మాటతో ప్రభువుకు ఒప్పించేశాను. ఈ నేటికి ఐదు సంవత్సరాలు అవుతుంది, ఇంకొక నెల గడిస్తే. ఏ ఎఫెక్ట్లు కానీ, ఏ సైడ్ ఎఫెక్ట్లు కానీ, దరిద్రాలు కానీ ఏమీ లేదు. అప్పుడంత ఎగిరెగిరి సంపాదించిన ఏమీ పెట్టుకోలేకపోయాము. ఈరోజు మూడు ఆస్తులు నిలబెట్టాడు ఈ ఐదేళ్ళ లోపల మాకు. కోడిపల్లిలో ఒక సైటు, ఇది ఇక్కడ నుంచి నాలుగో వీధిలో ఒక సైటు, ఇది ఒక సైటు, మందిరం. మూడు స్థలాలని నిలబెట్టిండాడు. నాలుగవ స్థలం కూడా నీకు ఇచ్చిండాను, త్వరలో ఇవ్వబోతాను చేతికి అని కూడా నాకు వాగ్దానం ఉంది. నడుస్తున్నటువంటి చర్చి ఈ సమీపంలోనే ఉంది. వాళ్ళకు కూడా ఇలాంటి వాగ్దానాలు ఇచ్చింటాడు. ఒకరికే ఇస్తాడా, ఇద్దరికి ఇస్తాడు కదా. ఆ ప్రకారం నిశ్చయాలు కూడా మాకు దర్శనం ద్వారా జరిగిండాయి. ఆయన వాగ్దానం నెరవేర్పు ఖచ్చితం. చాలా మందికి చెప్పేశాను నేను. మళ్ళా వివాహము వివాహం జరగబోతుందని కూడా అందరికీ ఈ ఊర్లో కూడా చెప్తే, ఎప్పుడు వివాహం ఎప్పుడు వివాహం అని అడుగుతున్నారు. అబ్రహాముకు కుమారుని ఇచ్చిన ప్రకారం ఉంటుంది వివాహము. సేవ కొరకు ఒకరికొకరు సహాయంగా ఉండేందుకు ఆయన జతపరుస్తున్నాడు ఒక కుమారుణ్ణి, తల్లిని అని చెప్పి చెప్పి ఉన్నాను. ఇది వాగ్దానములో ఒక భాగం. అయితే ఇక్కడ రెండు వేల పంతొమ్మిది నుండి వదిలేసినాను. వదిలేసిన తర్వాత ముందరికి జరిగింది చూడండి, చెప్తాను.
పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది అంటే ఇంతవరకు జరిగినటువంటి విషయం బెంగళూరులో ఆరు నెలల కాయలు అది. ఇది ఒక బిట్టు అయిపోయింది. ఇక రెండవది వచ్చి పదిహేడు పదకొండు పంతొమ్మిది వందల తొంభై ఆరు నాడు ప్రార్థనా మందిరమును దర్శించి ప్రమాణము చేసి తిని తొమ్మిది రోజులు నేను శోధింపబడిన దినములు తిరుపతిలో జరిగింది. ఇరవై ఆరు పదకొండు పంతొమ్మిది వందల తొంభై ఆరు వివరములు గుప్తం, వివరములు గుప్తంగా ఉన్నాయి. ఎందుకు గుప్తంగా ఉన్నాయంటే ఇరవై ఏడు పదకొండు తొంభై ఆరు సంవత్సరము నుండి రెండు వేల పంతొమ్మిది వరకు తప్పిపోయిన గొర్రెని, పాపిని చెప్పుకోవచ్చు. ఇన్ని సంవత్సరములండి, తొంభై ఆరు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు తప్పిపోయినాను. చర్చిలు అనేది కానీ దేవుడు అనేది కానీ ఏమీ లేదు, వనవాసము శోధనల్లో పడిపోయాను. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జరిగినటువంటి మరణం, ఆ రోజు నా మరణాన్ని ఆయన భరించాడు కదా, ఆయన జీవాన్ని నాకు ఇచ్చాడు. దేహం పోయింది నాది. పోయింది అనటానికి కా సాక్ష్యం ఏమంటే ఈ రెండు వేల పంతొమ్మిది నాడు నాకు ఈ ఒప్పందాలు జరిగాయి, ప్రమాణం చేశాను కదా, ఇక బ్రతికితే నీ పాత్రగా బతుకుతానని. ఈరోజు చర్చి పక్కనే ఉందండి, నాలుగు వందల అడుగులతో ఈ చర్చి నుంచి చర్చి ఉంది, కృపా మినిస్ట్రీ అనేసి. అక్కడికి వెళ్తూ ఉంటే రెండు నెలల పాటు నేను దగ్గరే ఉంది ఇంటి దగ్గరని నేను సంతోషపడుతూ అక్కడ వెళ్తూ ఉంటే ఇక్కడ జరిగింది ఏమంటే, ఆ చర్చికి వెళ్ళి రాగా రెండు వేల పంతొమ్మిది నాడు ఈ స్థలములో నా పార్థివ దేహాన్ని పండబెట్టినట్లు, ఎప్పుడు పండబెట్టినట్లంటే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరం మరణించిన చూడండి, ఆ దేహం ఇక్కడ పండబెట్టి ఇప్పుడు ఒప్పుకున్నాను, నిజం ఒప్పుకున్నాను, ఇక నీ పాత్రగా జీవిస్తానని చెప్పిన దానికి ఈ స్థలానికి వచ్చేపాటికి ఆ శవం ఏమైందంటే యెహెజ్కేలు గ్రంథంలో ఎమకలయ్యింది చూడండి, ఆ ఎమకలు కూడా లేవు. ఎమకలు ఉన్నాయి కదా ముప్పై ఏడవ అధ్యాయం అధ్యాయంలో, ఆ ఎముకలు కూడా లేవు, అంతా గాలికి కొట్టుకో పూడ్చింది. ఒకే స్మెల్ అంటే స్మెల్ అండి. మనిషి చనిపోతే ఏ విధంగా కంపు కొడతాడో, కుక్క సచ్చిన దానికన్నా హీనంగా కంపు వచ్చింది. నా నేనే తట్టుకోలేకపోయాను. ఇది దర్శనం, నా వాసన. ఈ వాసన నుండి తట్టుకోలేకపోతుంది. ఇంకా మరుసటి రోజు శ్మశానంలో తవ్వుతున్నారు గుంత. ఎందుకంటే నాదేమన్నా శరీర అవయాల్లో ఏమన్నా మిగిలింటే వాటిని పూడ్చేదానికి తవ్వుతున్నారు. ఎక్కడి నుంచి తవ్వుతున్నారు? అంత పైనుంచి పిలిపించి దేవుడు చేపిస్తున్నాడు. నేను ఎప్పుడైతే సిద్ధపడుతున్నా ఇక నీ క్రమంలో నీ పాత్రగా ఉంటానని శ్మశానంలో తవ్విస్తున్నాడు. చూస్తున్నాను నేను, చూస్తున్నాను. ఎవరింది అంటే నా శరీరాన్ని పూడ్చేదానికే. ఎప్పుడుదంటే ఆ రోజుది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో చనిపోతుంది చూడు, చనిపోయింది వాస్తవమే అనటానికి సాక్ష్యం అండి ఇది. మళ్ళీ మరుసటి రోజు సమాధి కట్టారు. మూడో రోజు మంటపం కట్టారు. కంచు పిల్లర్లు వేసి శ్మశానంలో మంటపం కట్టారు. ఎవరికి అంటే నాకే. నేను నిల్చుకొని చూసుకుంటూ ఉన్నాను ఇదంతా. మళ్ళా మరుసటి రోజు అక్కడే పొయ్యి పెట్టేసిందా, ఆ బిర్యానీలు అవి ఇవి సిద్ధం చేసినారు సిద్ధం చేసినారు. ఆ రోజు అంత పొట్లాలు కట్టేది ఒక ఇద్దరు అందిస్తే నేనే పేరుస్తాను బిర్యానీ పట్నాలు. ఎందుకు అంటే దినాలు దివసాలు ఎవరికి నాకి. ఆ రోజు చనిపోయినాను చూడండి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో. అప్పుడు చచ్చిండే దానికి కార్యాలు ఇప్పుడు చేపిస్తున్న దేవుడు అంత పైనుంచి పిలిపించుకొని వాళ్ళ చేత చేపిస్తున్నాడు. నేను చూస్తూ ఉండ, చూడరా నేను చేపిస్తాను, నీకేమేమి చేయాలో ఏమేమి బాకీ ఉన్నాయో. ఒకసారి మరణించినాక మనిషికి ఏమేమి ఉంటుంది. ఇది అన్యుల మరణం, అన్య మరణం అండి ఇది. ఈ శరీరము అన్యం అన్యుల ప్రకారంగా జరుగుతూ ఉంది ఇది. అప్పుడు ఆ బిర్యానీ ప్యాకెట్లో ఒక ఇద్దరు కట్టి కట్టి ఇస్తే నేను ఎత్తి పేర్చేది దివసాలకి. ఎవరిది? నాదే దివసాలు. ఆ మధ్యలో రీసెస్ వచ్చిందండి అక్కడ. ఎక్కడ ఆత్మీయంగా రీసెస్ వస్తుంది, బాత్రూమ్ పోయేసి వస్తానని వాళ్ళకి చెప్పేసి బయలుదేరినాను. ఇక్కడ లేచినాను నిద్ర రీసెస్ పోయేదానికి. అక్కడికి ఇక్కడికి సంబంధం చూడండి ఎంత బాగుందో. ఇక్కడ పోయి ఒంటికి పోయేసి వచ్చి టకాని పనుకున్న, అర్జెంటుగా పనిచేస్తున్నాం కదడా పోవాలని చెప్పి పనుకున్న తక్షణమే వెళ్ళిపోయినాను అక్కడికి. పోయే లోపల వాళ్ళు అన్నీ పేర్చేసి కాగితాలంతా సందుల్లో చెక్తా ఉండరు. ఏం మీరే పేర్చేస్తారంటే, నువ్వు బాత్రూమ్కి పోతావు కదా మేమే పేర్చేస్తామే అన్నారు. చూడండి ఇక్కడ కిందకి ఆ పైకి ఆత్మీయతకి ఉండే సంబంధాలు ఎంత సాక్ష్యాలుగా ఉన్నాయో. అప్పుడు అయిపోయింది. మరుసటి రోజు పెండాలు వేసినారండి. ఎంత వేసినారు శ్మశానంలో అంటే, ఇవన్నీ శ్మశానంలో జరుగుతూ ఉన్నాయి. పెండాలు పొడుగుకి వేసేసినారు, ఒక ఐనూరు అడుగులు వెయ్యి అడుగులు పొడుగు. నేను చూసి ఏమనుకుంటున్నానంటే, ఈ పెండాలకి ఎంత బాడిగ అయ్యేది, ఎంత పెద్దగా వేసిండారు, అవసరమా ఇంత అని నేను అనుకుంటున్నాను. అయితే జనం వచ్చేసినారు. జనం వచ్చి కూర్చునేసి టేబుల్లో కుర్చీలు వేసి హాయిగా ప్రశాంతంగా తింటున్నారు బిర్యానీలు. నేను చూస్తున్నాను. ఆయా అదొక రోజు అయ్యా. మరుసటి రోజు మిగిలిపోయింది ఈ బిర్యానీ. మిగిలిపోయింటే మరుసటి రోజు స్నానాలు చేసుకొని చల్లగా శాంతియుతంగా కూర్చొని తింటూ ఉన్నారు. చూస్తే ఓహో బాగా స్నానాలు చేసుకొచ్చి చల్లగా చల్లని పొద్దులో తింటున్నారు అనుకున్నాను. ఆత్మశాంతి కలగ కలగట.